పారిశ్రామికవేత్తలకు ఇచ్చిన భూములను క్రమబద్ధీకరణ చేయొచ్చు అని జీవోలు ఇచ్చిందే కేసీఆర్ ప్రభుత్వం. కేసీఆర్ ప్రభుత్వంలో కేటీఆర్, హరీష్ రావు వీళ్ళంతా కారా, భాగస్వాములు కారా? ఇవాళ మీ చెల్లె మీరు అత్యంత అవినీతి పరులు అని వరంగల్ దవాఖాన మీద డబ్బులు తీసుకున్నారని చెప్పి ఎస్సీ ఎస్టీల పిల్లలకి ఇచ్చే గుడ్ల మీద, పాల మీద కూడా మీరు అవినీతికి పాల్పడ్డారని చెప్పి మీ సొంత చెల్లె బల్పం కట్టుకొని తిరుగుతుంది. అయినా మీకు సిగ్గుశరం లేదా? మీరే 3 జీవోలు ఇచ్చిండ్రు ఆ పారిశ్రామికవేత్తలకు భూములను కట్టబెట్టచ్చని. ఇవాళ రేవంత్ అన్న ప్రభుత్వం పారదర్శకంగా వాటి ధరలను నిర్ణయించి దాని మీద ఒక కమిటీ వేసి వాటిని ఎంత ఇయ్యవచ్చు, ఎంత ఇయ్యకూడదు అని చెప్పి ఇంకా ప్రాసెస్ స్టార్ట్ కాకముందుకే ఒక గుంట గజం కూడా ఇంతవరకు అమ్మలేదు. అదే ఇవాళ మీరు ప్రభుత్వం, మీ బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఇవాళ ఎవరినైనా మాట వినేటోళ్ళ అప్పనంగా అమ్ముక దింగుతామని చూసిండ్రు. ప్లాన్ గీసిందే మీరు, జీవోలు ఇచ్చిందే మీరు, అన్ని. కానీ భగవంతుడు మిమ్మల్ని అధికారంలోకి వెళ్ళి తొలగించడం వల్ల ఇవాళ బొబ్బలు పెడుతున్నారు. ఏది ఏమైనా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ప్రజా ఉపయోగపడేటట్టు చేస్తుంది తప్ప భూములను ప్రజలకు అన్యాయం అయ్యేటట్టు చేయదు. దీనిలో కొంత రేవంత్ రెడ్డికి అన్నదమ్ములు రేవంత్ రెడ్డి పుట్టక ముందు నుంచే ఉన్నారు రా బాబు, ఇప్పుడు కొత్తగా ఏం రాలేదు. వాళ్ళ అన్నదమ్ములు రాజకీయాలకు రాకముందు నుంచే వాళ్ళ తండ్రితో నచ్చిన వారసత్వం అన్నదమ్ములు ఎట్లా పోతారు మరి? వాళ్ళు ఏదైనా వ్యాపారాలు చేసుకొని బతకద్దా? వాళ్ళు కూడా మనుషులే కదా. మీలాగా సంతోష్, జోగినపల్లి సంతోష్, హరీష్ రావు, మీ చెల్లె, నువ్వు అంత అందిన కాడికి నీ స్నేహితులు పోచంపల్లి శ్రీనివాసరెడ్డి అని ప్రతి ఒక్కరు దోసుకొని తినే, నవీన్ కుమార్ ఎమ్మెల్సీ అని వీళ్ళందరూ కలిసి మీరు దోసుకొని తిని తెలంగాణ రాష్ట్రాన్ని ఇలా ఏం జరగక ముందుకే బొబ్బెలు ఎత్తుతున్న పుసుక్కనది వెళ్తే మాత్రమే తెలంగాణ రాష్ట్రం నాశనం అయిపోరు నాయన.